లేదమ్మా, మీ అందరికీ ఏదో విధంగా సహకారం చేసే నాయకత్వం ఉంటేనే ఈ పార్టీ ముందుకు నడిపిస్తా. ఈ రోజు నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, మీరందరూ ఆశీర్వదించిండ్రు. కుల బలం లేదు నాకు, మత బలం లేదు. ఈ రోజు నాకు అండగా ఉన్నది పేద వర్గాలకు సంబంధించిన అన్న, తమ్ముడు, అక్క, చెల్లె. ఈరోజు నన్ను ఆశీర్వదించి ముందుకు నడిపి అదే ధైర్యంతో పోతా. కులం పేరు పెట్టుకొని, మతం పేరు పెట్టుకొని ఈ రోజు ఎప్పుడు రాజకీయం చేయలే, చేయబోనని చెప్తా ఉన్నా. ధైర్యంగా చెప్తా ఉన్నా, రాబోయే కాలంలో పేదవారికి సంబంధించి నేను చెప్పిన ప్రతి మాటని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తా. మీ ఆశీర్వాదం కోరటానికి వచ్చిన మళ్ళొకసారి, మళ్ళొకసారి మీ ఆశీర్వాదం వంశీ కృష్ణ గారి చేతి గుర్తు కోటేయండి. నన్ను ఇంకా బలంగా ముందుకు నడిపే ప్రయత్నం చేయండి. ముందుకు నడుస్తా, కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా. ఈరోజు దొంగ వ్యాపారాలు, మాఫియాలు ఎవరు కూడా ఊరుకోరు. పచ్చ కామర్లు అందరికీ ఊరంతా పచ్చ కనబడుతుంది. పచ్చ కామర్లకి ఊరంతా పచ్చ కనబడుతుంది. వాళ్ళు 10 సంవత్సరాలు దానిలో నడిచింది కనుక ఏది చేసినా ఇంకా మిగిలి ఉంటది కదా, కొన్ని రోజులైంది. ఆ మిగులును మా పరంగా అంటగట్టే ప్రయత్నం చేస్తా ఉన్న ధర్మిలా ఈరోజు ఖబర్దార్ అని చెప్తా ఉన్నా. ఏది ఏం చేసినా అవినీతి లేకుండా స్వచ్ఛమైన రాజకీయానికి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. ఎవరిని 4 నెలలు అయింది, ఎవరిని భయపెట్టలేదు కదా, ఏ ఒక్క సంఘటన చేయలే కదా. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు 2014లో ప్రభుత్వం కోల్పోయినప్పుడు అరాచకం సృష్టించింది. కొట్టుడు, తిట్టుడు, కేసులు పెట్టుడు. ఈ 4 నెలల కాలంలో మేమెవరు మా ప్రత్యర్థులమైన కేసులు పెట్టలే, అనాలోచితమైన కార్యక్రమం చేయలే. చెప్పాం, శాంతి భద్రతలతో అందరికీ శాంతి కలిగించే కార్యక్రమమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పినాం. ఏది లేకుండా ఆపాదించే ప్రయత్నం చేస్తా ఉన్నారు కొంతమంది మూర్ఖులు. ఆ మూర్ఖుల కథనం పక్కన పెడితే, ఇంతమంది మా సోదరి అని చెప్పింది, మా చెల్లెలు రమా గారు చెప్పిండ్రు. ఈరోజు కౌన్సిలర్లే కానీ, మా చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, కాంగ్రెస్ పార్టీ యావత్ నాయకత్వం ఈ పట్టణానికి సంబంధించి ఏది కూడా చేయలేదు, ఏది చేయబోదు. ఆపద వేచే బురద వెళ్ళి ఇక తుడుచుకో అంటున్న కార్యక్రమం చేసే, ఎన్నికల్లో ఓట్లు దండుకునే ప్రయత్నం చేసే.